Kurnool జిల్లా ఎమ్మిగనూరు ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణం నందు ఎమ్మెల్యే bv jaya nageshwar reddy మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఏ ఒక్క మంచి కార్యక్రమం చేసినా కూడా టీడీపీ ప్రభుత్వం హయాంలో జరిగిందన్నారు. ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని గ్రీన్ ఎమ్మిగనూరుగా తీర్చిదిద్దుతానని ఎమ్మెల్యే bv jaya nageshwar reddy అన్నారు. ఆర్టీసీ బస్టాండ్ యొక్క పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలని డీఎంకు తెలియజేయగా మేనేజర్ అమర్నాథ్ బస్టాండ్ పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటే కార్యక్రమం జరిగిందని అన్నారు.
నిదానం చేయండి.
ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని
చెయ్యి చెయ్యి నువ్వు తీయ.
గ్రీన్ ఎమ్మిగనూరుగా చేయాలి. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే మీరు ఆర్టీసీ బస్ స్టాండ్, గతంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఆ టైంలో అభివృద్ధి తప్ప అదే రకంగా ఏ ఒక్క మొక్క నాటినా ఏ ఒక్క మంచి కార్యక్రమం చేసినా కూడా తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వ హయాంలో జరిగింది తప్ప ఎక్కడ కూడా ఇంతవరకు ఏ ఒక్క పిడికెడు మన్ను వేసిన పాపాన పోలే ఏ ప్రభుత్వం. ఆర్టీసీకి వచ్చినప్పుడు దాదాపు మూడు రోజుల కిందట మీరు చూశారు, కొత్త బస్సులు రెండు బెంగళూరుకు శ్రీశైలంకు రెండు రావడం, ఇంకా పల్లె వెలుగు కింద దాదాపు పదహైదు నుంచి ఇరవై బస్సులు రానున్న రోజుల్లో రాబోతున్నాయి ఎమ్మిగనూరుకు. ఈ యొక్క ఆర్టీసీ బస్ స్టాండ్ యొక్క పరిసరాలు కూడా మీరు చూస్తే కనీసం ఇక్కడ శుద్ధంగా పెట్టాలనే ధ్యాస కూడా లేనటువంటి పరిస్థితిలో నిన్ననే ఆర్టీసీ డిఎం గారు మేమందరం రివ్యూ చేస్తే శానిటేషన్ కార్యక్రమం మొత్తం శుభ్రం చేసి బ్రహ్మాండంగా శుద్ధిగా పెట్టడం జరిగింది. మనం కూడా బాధ్యతగా ప్రజలు కూడా మీ అందరినీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఈరోజు ఒక చెట్టు నాటి మొక్క నాటం, ఈ ప్రాంతంలో మొత్తం బ్యూటిఫికేషన్లో భాగంగా చెట్లని పెంపకంలో భాగంగా ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్లో.